అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలోని thirupathur పట్టణానికి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో thirukkoshtiyur ప్రాంతంలో గల సౌమ్య నారాయణ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ సౌమ్య నారాయణ పెరుమాళ్ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభై మూడవ దివ్యదేశంగా విష్ణువుకి అంకితం చేయడమైనది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని సౌమ్య నారాయణ పెరుమాళని, లక్ష్మీదేవిని తిరుమామగల్ తాయారని పిలుస్తున్నారు. ప్రముఖ వైష్ణవ గురువు రామానుజాచార్యుడు గురువు మాటని కాదని కులముతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అష్టాక్షర మంత్రమైన ఓం నమో నారాయణ మంత్రాన్ని బోధించిన పవిత్ర ప్రాంతము ఈ thirukkoshtiyur. ఈ ఆలయ విమానాన్ని అష్టాంగ విమానమని, ఈ ఆలయ కోనేరును తిరుపార్కడలని పిలుస్తున్నారు. పెరియాళ్వారు, తిరుమంగై ఆళ్వారు, తిరుమలసాయ ఆళ్వారు, భూతాత్ ఆళ్వారు మరియు పేయాళ్వార్లు ఈ ఆలయంలోని మహావిష్ణువుని కీర్తిస్తూ అనేక పాసురాలను పాడారు. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. ప్రధాన రాజగోపురం కంటే ఈ ఆలయ విమానము ఎత్తైనది. ఈ అష్టాంగ విమాన రూపకల్పనలో దేవశిల్పి విశ్వకర్మ మరియు రాక్షస శిల్పి మాయన్లు కలిసి పనిచేసి నిర్మించారు. ఈ విమానములో ఓం నమో నారాయణ అనే మూడు పదాలను సూచించే మూడు రేకులు కలవు. ఒకే విమానములో నాలుగు దిక్కులలో రెండు విమానాలు లెక్కన ఎనిమిది విమానాలు కలిసి ఒకే విమానంగా అష్టాంగ విమానం ఏర్పడి ఉన్నది. ఈ విమానములో మహావిష్ణువుని మూడు రకాల రూపాలలో మూడు అంతస్తులలో మలిచారు. మొదటి అంతస్తులో నృత్య భంగిమలో కృష్ణుడి రూపంలోను, రెండో అంతస్తులో శయన భంగిమలో క్షీరాబ్ది నారాయణుడుగాను, మూడో అంతస్తులో శ్రీ సౌమ్య నారాయణుడుగా పిలువబడుతూ నిలబడి ఉన్న భంగిమలో కలరు. ఇటువంటి అష్టాంగ విమానం కల ఆలయాలలో మదురైలోని కూడల అలగర్ పెరుమాళ ఆలయము, ఉత్తర మేరూరులోని సుందర వరద పెరుమాళ ఆలయము, కంచిలోని వైకుంఠ పెరుమాళ ఆలయము, ఈ తిరుకోష్టియూరులోని సౌమ్య నారాయణ పెరుమాళ ఆలయాలు ప్రసిద్ధి చెందినవి. ఈ ఆలయము ప్రసిద్ధ వైష్ణవ దివ్యదేశం అయినప్పటికీ ప్రధాన రాజగోపురానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభానికి ముందుగల మందిరములో శరభేశ్వరుడుగా మహాశివుడు లింగరూపంలో కొలువై ఉన్నారు. ఆయనకి ఇరువైపులా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కలవు. ఈ మందిరానికి ఎడం వైపు నుంచి వెళితే వెనుక భాగాన మహావిష్ణువు మూడు రూపాలలో కొలువైన అష్టాంగ విమాన మార్గము కల్పిస్తుంది. ఈ మండపానికి దక్షిణ దిశలో నరసింహుడికి, ఉత్తరం వైపున శ్రీరామునికి ప్రత్యేక సన్నిధి కలదు.
ఈ ఆలయ ప్రధాన మందిరము కొంచెం ఎత్తైన ప్రాంతంలో కొన్ని మెట్లను ఎక్కి వెళ్ళగలిగే ఎత్తులో అష్టాంగ విమానానికి మధ్యలో కలదు. ఈ ప్రధాన మందిరములో శ్రీదేవి భూదేవి సమేతంగా క్షీరాబ్ది నారాయణుడు భుజంగశయన భంగిమలో కలరు. దక్షిణ భారతదేశములోని రంగనాథ ఆలయాలలో ప్రధానంగా కోవిలాడలోని అప్పకుడుతాను పెరుమాళ్ ఆలయము, తిరువల్లూరులోని వీరరాఘవ పెరుమాళ్ ఆలయము, మన్నార్గుడిలోని రాజగోపాల స్వామి ఆలయము మరియు శ్రీరంగపట్టణములోని రంగనాథ స్వామి ఆలయాల మాదిరిగా ఈ ఆలయంలో కూడా అనుబంధ దేవతల మందిరాలు క్రమబద్ధమైన అమరికను కలిగి ఉన్నాయి. గర్భగుడిలో ఉత్సవమూర్తిగా ఉన్న సౌమ్యనారాయణ పెరుమాలు నిలబడి ఉన్న భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. దేవతల రాజు ఇంద్రుడు తన మందిరములో రోజూ పూజించే సౌమ్యనారాయణ పెరుమాలు యొక్క విగ్రహాన్ని హిరణ్యకశిపుడు మరణించిన తరువాత తనకు సహకరించిన కదంబ మహర్షికి ఇవ్వగా మహర్షి ఆ విగ్రహాన్ని ఈ ఆలయ ఉత్సవ విగ్రహంగా ఉంచారు. ఈ విగ్రహం పూర్తిగా పంచలోహాలతో తయారు చేయబడినది. ప్రధాన మందిరానికి దిగువ భాగాన గల ఆవరణంలో తిరుమమగల అమ్మవారిగా పిలువబడే లక్ష్మీదేవికి ప్రత్యేక మందిరం దక్షిణ వైపుగా ఉండగా ఆండాళ అమ్మవారికి ప్రత్యేక మందిరము పశ్చిమ వైపున కలదు. ఈ ఆలయంలో విష్ణువు యొక్క అవతారమైన నరసింహస్వామివి రెండు నిలువెత్తు శిల్పాలు కలవు. అవి ఒకటి హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి నరసింహస్వామి పట్టుకున్న విగ్రహం కాగా, మరొకటి హిరణ్యకశిపుణ్ణి సంహరించే నరసింహస్వామి యొక్క ఉగ్ర విగ్రహము. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. హిరణ్యకశిపుడు బ్రహ్మ గురించి కఠోర తపస్సు చేసి వరాలను పొంది ఆ వర గర్వముతో దేవతలను ఋషులను ఇబ్బందులకు గురి చేశారు. భూగోళమంతటా ఓం నమో నారాయణకు బదులు నమో హిరణ్యాయ నమః అనే బలవంతంగా పలికించాడు. దేవతలు ఋషులు అతని నుంచి విముక్తిని పొందాలని భావించారు. అందరూ సమావేశమవడానికి భూగోళమంతటా వెతకగా నిరంతరము నారాయణ నామం పలికే కదంబ మహర్షి ఆశ్రమం ఉన్న ఈ ప్రదేశం కనపడింది. దేవతలందరూ ఈ ప్రదేశములో సమావేశమై విష్ణువు కోసం ప్రార్థించగా మహావిష్ణువు ప్రత్యక్షమై వారి కోరిక మేరకు నరసింహ అవతారాన్ని దాల్చి హిరణ్యకశిపుని సంహరించారు.
మహావిష్ణువు ఈ తిరుకోష్టియూరులో నిలబడి, కూర్చొని, శయనించే మూడు భంగిమల్లో కనిపించారు. అందుకే ఈ ఆలయ విమానంలో మూడు అంతస్తులలో మూడు రూపాలలో కొలువైనారు. ఈ అష్టాంగ విమానాన్ని బ్రహ్మ ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షర మంత్రానికి ప్రతీకగా దేవతల శిల్పి విశ్వకర్మ మరియు రాక్షస శిల్పి మాయనులతో చేత నిర్మింపచేశారు. ఇంద్రుడు కదంబ మహర్షికి శ్రీదేవి భూదేవితో కూడిన సౌమ్యనారాయణ పెరుమాళ యొక్క పంచలోహ విగ్రహాన్ని బహుకరించారు. స్థానిక స్థల పురాణం ప్రకారము ఈ తిరుకోష్టియూరు ప్రాంతము రామానుజాచార్యుల గురువైన సెల్వనంబి యొక్క జన్మస్థలము. రామానుజాచార్యులు పవిత్రమైన అష్టాక్షర మంత్రాన్ని గురువు వద్ద నేర్చుకోవడానికి శ్రీరంగము నుంచి ఈ ప్రాంతానికి పదిహేడు సార్లు వచ్చారు. రామానుజాచార్యులను పదిహేడు సార్లు పరీక్షించి పద్దెనిమిదోసారి మాత్రమే గురువు సెల్వనంబి కొన్ని ఆంక్షలతో అష్టాక్షర మంత్రాన్ని బోధించారు. ఈ అష్టాక్షర మంత్రాన్ని ఎవరికీ బోధించకూడదని, అలా బోధిస్తే నరకానికి వెళతావని చెప్పారు. కానీ రామానుజులు ఆ మంత్రం అందరికీ ఉపయోగపడుతుంది కనుక తను నరకానికి పోయినా పర్వాలేదని భావించి ఆలయంలో ఎత్తైన వేదిక పైన నిలబడి కులాలకి మతాలకి అతీతంగా అందరికీ అష్టాక్షర మంత్రాన్ని బోధించారు. తన కుంచిత స్వభావానికి సిగ్గుపడిన సెల్వనంబి ఈ ప్రాంతంలో రామానుజాచార్యుని చక్రవర్తి అని సంబోధించారు. ఈ ఆలయములో సెల్వనంబికి మరియు రామానుజాచార్యులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ తిరుకోష్టియూర్ సౌమ్యనారాయణ పెరుమాళ ఆలయాన్ని దర్శించిన వారికి ఉత్తరప్రదేశ్లోని నైమికారుణ్య దివ్యదేశం సందర్శించిన మరియు గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుందని స్థల పురాణంలో తెలపబడి ఉన్నది. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ సౌమ్యనారాయణ పెరుమాళ ఆలయము తమిళనాడులోని తిరుపత్తూరు పట్టణ ప్రాంతం నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో శివగంగ పట్టణానికి వెళ్లే మార్గములో కలదు. తిరుపత్తూరు పట్టణము నుంచి ప్రతి పది నిమిషాలకి బస్సు సౌకర్యం కలదు. తిరుపత్తూరు పట్టణానికి తిరుచి, మదురై, పుదుక్కోటై, చెన్నై నగరాల నుంచి మంచి బస్సు సౌకర్యం కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తమిళనాడులోని తిరుకోష్టియూరు ప్రాంతంలో గల సౌమ్యనారాయణ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
నమో నారాయణ.